మన జీవితాలలో ఏదైనా గొప్ప పనిని తలపెట్టాలన్నా, తలపెట్టిన పనిని పూర్తి చేయాలన్నా ఆ ఆంజనేయుడే ఆదర్శంగా నిలుస్తాడు. హనుమంతుడు అంత గొప్పవాడు కావడానికి కారణం ఆయన బ్రహ్మచర్య దీక్షే అని మనందరికీ తెలుసు. మరి అలాంటి హనుమంతునితో పాటుగా సువర్చలాదేవిని కూడా పూజిస్తారెందుకు? ఇంతకు ఎవరి సువర్చలాదేవి గారు అండ్ ఏమిటి ఆమె కథ? ఈ షార్ట్లో తెలుసుకుందాం రండి. ఆంజనేయ స్వామి గురువు సూర్యుడు అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. సూర్యునితో పాటు ఆకాశంలో తిరుగుతూ ఆయన దగ్గర వేదాలన్నింటినీ నేర్చుకున్నాడట హనుమంతుడు. ఆ పైన నవ వ్యాకరణాలుగా పిలువబడే 9 వ్యాకరణాలను కూడా నేర్చుకోవాలనుకున్నాడట. ఇప్పుడంటే పాణిని వ్యాకరణం ఒక్కటే ప్రచారంలో ఉంది, కానీ ఒకప్పుడు ఇంద్రం, సంద్రం, కౌమారకం అంటూ 9 రకాల వ్యాకరణాలు ఉండేవట. అయితే పెళ్ళైన వారికి మాత్రమే వీటన్నింటినీ నేర్చుకునేందుకు అర్హత ఉండేదట. మరి హనుమంతుడేమో జీవితాంతం బ్రహ్మచారిగా ఉండిపోవాలనే పట్టుదలతో ఉన్నాడు కదా, మరెలా? హనుమంతుడి సమస్యలను ఎలాగైనా తీర్చమంటూ త్రిమూర్తులు ముగ్గురు సూర్యభగవానుడి దగ్గరికి వెళ్ళారట. అప్పుడు సూర్యుడు తన వర్చస్సు నుంచి ఒక కుమార్తెని సృష్టించారట. వర్చస్సు నుంచి ఏర్పడింది కాబట్టి ఆమెని సువర్చల అని పేరు పెట్టారు. నా వర్చస్సుతో ఏర్పడిన ఈ కుమార్తెను నువ్వు తప్ప వారెవ్వరూ వివాహం చేసుకోలేరు. ఇది నువ్వు నాకిచ్చే గురుదక్షిణ అంటూ ఆమెతో ఆంజనేయుడి వివాహం జరిపారు. ఆ తర్వాత ఆయనకు నవ వ్యాకరణాలన్నింటినీ నేర్పించారట సూర్యభగవానుడు. ఇది సువర్చలాదేవి వెనుక ఉన్న కథ. ఇదే సువర్చలాదేవి వెనుక ఉన్న అసలు కథ. ఆమె సూర్యుని తేజస్సుతో ఏర్పడి హనుమంతుని శక్తికి ప్రతీకగా నిలుస్తుందే కానీ ఆమెతో హనుమంతుని బ్రహ్మచర్యానికి వచ్చిన నష్టమేమీ లేదట. ఇవే కాదండోయ్, హనుమంతుని భార్య గురించి ఇంకా చాలా కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. జైనుల కథల ప్రకారం హనుమంతునికి 100 మందికి పైగా భార్యలు ఉన్నారని, వారిలో రావణాసురుడి చెల్లెలు చంద్రనక కూడా ఒకరట. ఇక థాయిలాండ్ వాసులు కూడా హనుమంతునికి ఓ మస్తకన్నతో వివాహం జరిగిందని, వారికి మకరధ్వజుడు అనే కొడుకు పుట్టాడని నమ్ముతారు. కానీ భారతీయుల నమ్మకం ప్రకారం సువర్చలదేవి మాత్రమే హనుమంతుని ధర్మపత్ని. అది కూడా కేవలం లోక కళ్యాణం కోసమే మరి.